Hello friends, welcome back to our channel. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ మొట్టమొదటిగా మహిళల కోసం మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ పథకం ద్వారా బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడమేమో కానీ మగవారితో పాటు కండక్టర్లు, డ్రైవర్లకు ఎక్కడా లేని తలనొప్పులు వచ్చిపడ్డాయి. మగవాళ్లు, డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉన్నా కండక్టర్ల పరిస్థితి మాత్రం దారుణంగా మారింది. పథకం ప్రారంభించిన మొదట్లో ఒకరిద్దరు కండక్టర్లు గుక్కపట్టి ఏడ్చారు కూడా. అయితే బస్సులో పరిమిత మించి ప్రయాణికులు ఎక్కుతుండటంతో టికెట్లు తీసుకోవడం కండక్టర్లకు కత్తి మీద సాములా తయారైంది. ఈ చివరి నుంచి ఆ చివరకు వెళ్లి వచ్చేసరికి తల ప్రాణాలు అరికాలలోకి వచ్చేస్తున్నాయి. అయితే టికెట్ల కోసం ఓ కండక్టర్ ఎక్కడా చూడని పాట్లు పడుతున్నారు. బస్సు నిండా ప్రయాణికులు ఉండటంతో తనకు చివరికి వెళ్లి టికెట్ తీసుకోవడం అంటే అది ఓ ప్రహాసనమే. ఒక్కొక్కరిని జరుపుకుంటూ సందుల్లో దూరుతూ కాళ్లు తొక్కుతూ వాళ్ళు తిడితే పడుతూ ఇలా పెద్ద యుద్ధమే చేయాల్సి ఉంటుంది. అలాగే ఓ బస్సులో సందు లేకుండా నిండిపోగా వెనక్కు వెళ్లేందుకు కండక్టర్కు గ్యాప్ లేకుండా పోయింది. దీంతో ఆ కండక్టర్ స్మార్ట్గా ఆలోచించాడా అనాలో లేదో తన కాలేజీ రోజుల్లో బ్యాక్ సీట్కు ఎలా వెళ్ళాడో గుర్తొచ్చిందో కానీ ఓ ఫీట్ చేశాడు. సీట్ల మధ్యలో ఉన్న గ్యాప్ మొత్తం ప్రయాణికులతో ఫిల్ అవడంతో కోతిలా సీట్లపై నుంచి వెళ్ళాడు. ఒక సీటు మీద నుంచి ఇంకో సీటుకు పాకుతూ వెళ్లడం చూసి ప్రయాణికులంతా నవ్వుకున్నారు. కొందరు మహిళలు, పెద్ద మనుషులు మాత్రం ఎంత కష్టం వచ్చిందయ్యా నీకు అంటూ జాలిపడ్డారు. ఒక సీటు నుంచి మరో సీటుపైకి వెళుతూ ప్రయాణికులకు టికెట్లు ఇచ్చాడు. అయితే ఈ ఆసక్తికర సన్నివేశం ఏ బస్సులో ఏ రూట్లో జరిగిందో క్లారిటీ లేదు. కానీ కండక్టర్ చేసిన ఫీట్ను వీడియో తీసి సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారు. దీంతో ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు కడుపుబ్బా నవ్వుకుంటున్నారు. మరికొంతమంది మాత్రం పాపం కండక్టర్కు ఎంత కష్టం వచ్చింది అంటూ జాలిపడుతున్నారు. ఇలాగే ఇంకో దగ్గర పాపం ముసలావిడ ఎండలో బస్సు కోసం ఎదురు చూస్తోంది. తన కాళ్ల ముందు నుండి 6 బస్సులు వెళ్ళాయి, కానీ ఒక్క బస్సు కూడా ఆపలేదు. దీంతో అతని కొడుక్కి కోపం వచ్చి బైక్ మీద స్పీడ్గా బస్సు ముందుకు తీసుకువెళ్లి అడ్డంగా పెట్టాడు. తర్వాత డ్రైవర్ని కొట్టి అతనిపై కేసు నమోదు చేశాడు. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.